హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి రెసిపీ వచ్చేసి మనందరికీ ఎంతో ఇష్టమైన మురుకుల రెసిపీ అనమాట. ఈ మురుకులు క్రిస్పీగా ఎలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలో అచ్చం స్వీట్ షాప్లో లాగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండ్ క్విక్ ప్రాసెస్ అనమాట. తక్కువ ఖర్చుతో ఎక్కువగా మనం ఈ మురుకులు అనేటివి ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ టీ టైంకి కానీ లేకుంటే పిల్లలకి స్నాక్స్గా కానీ చాలా బాగుంటాయి. మరి ఇలాంటి మురుకు రెసిపీ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లో అయితే చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel. First అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక పెద్ద సైజ్ ప్లేట్ని అయితే తీసుకోండి. అందులోకి ఒక మెజరింగ్ కప్ కానీ లేకుంటే ఇంట్లో ఉన్న ఏదైనా చిన్న బౌల్స్ కానీ తీసుకోండి. ఎందుకంటే ఇలా మనం కొలత పెట్టి తీసుకోవడం వల్ల మురుకులు అనేటివి మనకు చాలా బాగా వస్తాయండి. ఇక్కడైతే నేను టూ కప్స్ వరకు రైస్ ఫ్లోర్ని అయితే తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి అండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు శనగపప్పు అయితే తీసుకుంటున్నాను. ఇది మిక్సీ బాగా పట్టుకొని ఫైన్ పౌడర్ చేసుకుని ఈ రైస్ ఫ్లోర్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వామ తీసుకొని మంచిగా క్రష్ చేసుకొని వేసుకోండి. అప్పుడు మనకి బాగుంటుంది అనమాట ఫ్లేవర్ కానీ లేకుంటే ఈజీగా డైజెషన్ కోసం కానీ బాగుంటుంది. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర అయితే తీసుకుంటున్నాను. ఇది కూడా డైజెషన్కి హెల్ప్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి మళ్ళీ ఒక టీ స్పూన్ దాకా తెల్ల నువ్వులు అయితే తీసుకుంటున్నాను. నువ్వులు కొంచెం ఎక్కువ తీసుకుంటే చాలా బాగుంటాయండి. నేనైతే ఒక స్పూనే తీసుకుంటున్నాను. మళ్ళీ ఇప్పుడు ఇందులోకి కలోంజీ సీడ్స్ కూడా వన్ టేబుల్ స్పూన్ దాకా తీసుకుంటున్నాను. ఫుల్ టేబుల్ స్పూన్ అనమాట, బట్ టేబుల్ స్పూన్ అయితే చిన్నదే. ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం అయితే తీసుకుంటున్నాను. మీ రుచికి తగ్గట్టుగా తీసుకొని అర టీ స్పూన్ ఉప్పు కూడా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మీ చాయిస్ అండి, మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే నా రుచికి తగ్గట్టుగా వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. మనం వేసుకున్నవన్నీ కూడా ఇందులోకి మంచిగా పిండిలోకి మిక్స్ అయిపోవాలన్నమాట. ఇక్కడైతే టేస్ట్ చూసుకోండి, అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి. ఇప్పుడు మీకు కన్నా టేస్ట్ కొంచెం ఏమైనా స్పైసీ కొంచెం ఎక్కువ కావాలన్నా లేకుంటే సాల్ట్ కొంచెం ఎక్కువ కావాలన్నా ఇప్పుడే తీసుకోండి, లేకుంటే కలవవన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ వరకు చిన్న టేబుల్ స్పూన్ అండి ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది కూడా హాట్ ఆయిల్ అనమాట. ఇలా మనము వేడి వేడి నూనె వేసుకోవడం వల్ల మనకి ఎక్కడ కనిపిండి అనేది విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి హాట్ వాటర్ అయితే తీసుకుంటున్నాను. మరీ ఎక్కువ హాట్ వాటర్ కాదండి, ఒక వామ్ వాటర్ కొంచెం ఎక్కువ అనమాట. సో ఆ వామ్ వాటర్ తీసుకొని ఇక్కడ మొత్తము కూడా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా పిండి అనేది మిక్స్ చేసుకోవాలి. వాటర్ అనేటివి మరీ ఎక్కువగా వేసుకోకండి, ఎందుకంటే మనకి మురుకు వేసేటప్పుడు తెగిపోతూ ఉంటుంది, లేకుంటే అది పెనంలోకి పడకుండా చేతికి రాకుండా ఉంటుందన్నమాట. అలా కాకుండా పర్ఫెక్ట్గా వాటర్ అనేటివి సరిపోయేలాగా చూసుకోవాలి. అందుకని కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా పిండి ముద్దనైతే చేసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు మిక్స్ చేసుకోండి. సో పిండి అనేది చక్కగా కలిసిపోతుంది అనమాట. ఇలా చేత్తో గట్టిగా ఒత్తుతూ ప్రెస్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఎంత ఎక్కువ ప్రెస్ చేసుకుంటే అంత సాఫ్ట్ అవుతుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ నేను వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇది కూడా హాట్ ఆయిలే. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ గట్టిగా ఒత్తుకుంటే ఒక ఉండలాగా చేసేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్. మనకి ఇక్కడ పిండి అనేది ఎంత సాఫ్ట్గా వస్తే మురుకు కూడా అంత బాగా వస్తుందన్నమాట.
ఇప్పుడైతే నేను మురుకు వేసుకోవడానికి బటర్ పేపర్ అయితే తీసుకుంటున్నాను. ఈ బటర్ పేపర్లో ఇలా మురుకులు గొట్టంలో మొత్తము కూడా పిండి పెట్టేసి ఫుల్గా పెట్టేసి ఇట్లా మురుకైతే వేసేసుకుంటున్నాను. ఈజీగా మన చేతికైతే వచ్చేస్తుంది. ఆయిల్లోకి ఈజీగా మనము వేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇక్కడ పిండి అనేది పర్ఫెక్ట్గా ఉంది. అందుకే మనకి మురుకు అనేది కూడా మంచిగా వచ్చేస్తున్నాయి. ఇలా ఒక్కొక్క మురుకు వేసుకోకుండా చాలా చాలా వేసేసుకోండి. అంటే బటర్ పేపర్ మొత్తము కూడా ఒక ఐదు లేదా ఆరు మురుకులు అవుతాయి. సో మొత్తము కూడా వేసేసుకోండి, ఈజీగా మనకి అయిపోతాయి అన్నమాట ఫాస్ట్ ఫాస్ట్గా. లేకుంటే సింగిల్ సింగిల్గా వేసుకోవాలంటే టైం అనేది ఎక్కువగా పడుతుంది. నేనైతే నా ప్యాన్కి తగ్గట్టుగా ఒక నాలుగు మురుకులు అయితే వేసుకుంటున్నాను ఒక్కొక్క బ్యాచ్కి. సో మనకి ఫాస్ట్గా అయిపోవాలంటే కొద్దిగా ఎక్కువగానే మురుకులు అనేటివి ఇలా ఒకే పేపర్లో ఒక ఐదు లేదా ఆరు వేసుకుని ఒకేసారిగా ఆయిల్లోకి వేసేసుకుంటే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ క్విక్గా కూడా అయిపోతాయి అన్నమాట. సో ఫైనల్గా ఇలా బటర్ పేపర్ మొత్తము కూడా ఒక ఆరు మురుకులు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఆల్రెడీ నేను ఆయిల్ అయితే మంచిగా హీట్ చేసుకున్నాను అనమాట. అందులోకి మురుకులన్నీ కూడా వేసేసుకుంటున్నాను. చక్కగా చేతికైతే వచ్చేస్తున్నాయి. ఇలా బటర్ పేపర్ కానీ లేకుంటే కాటన్ క్లాత్ పైన కూడా వేసుకుని మనము ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ చేతికి కూడా వచ్చేస్తాయి. చూసారు కదా. సో ఇట్లయితే ఒక టూ మినిట్స్ వరకు ఆయిల్ బాగా హీట్ అయింది కాబట్టి టూ మినిట్స్ మనకి ఒక్కొక్క సైడ్ వేగితే సరిపోతుంది. మనకి ఆయిల్ ఆల్రెడీ ప్రీ హీట్ అయింది కాబట్టి మనకి లో టు మీడియం ఫ్లేమ్లో ఉంటే సరిపోతుంది. స్టవ్ అనేది అలానే ఉండాలి. మరీ హైలో పెట్టామంటే మాడిపోతాయి. అలా కాకుండా లో టు మీడియం ఉంటే రెండు పక్కల చక్కగా వేగుతాయి. చూసారు కదా, ఇలా అన్ని బ్యాచెస్ కూడా ఒక ఐదు లేదా ఆరు మన పెనంకి తగ్గట్టుగా మనం వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. అండ్ ఎక్కువ మాడనివ్వకుండా రెండు పక్కల మంచిగా వేగేలాగా చూసుకోవాలి. ఇలా మురుకులన్నింటినీ కూడా జాలిగరిటతో తీసుకోండి. అప్పుడే మనకి ఆయిల్ అనేది మంచిగా వడిగిపోతుంది అనమాట. ఆయిల్ అనేది మురుకులోనే ఉన్నట్లయితే మురుకు అనేది మెత్తగా అయిపోతుంది. అలా కాకుండా క్రిస్పీగా ఉండాలంటే మొత్తము కూడా ఆయిల్ అనేది వంపేసుకోవాలి. ఇంతేనండి. మీకు ఎలా అనిపించింది నా రెసిపీ? అండ్ ట్రై చేయండి. Thank you for watching.